రఘుబాబు తెలుగు సినీ ఇండస్ట్రీలో కామెడీ నెగిటివ్ పాత్రల్లో అందరి స్టార్ హీరోస్ మూవీస్లో నటించి మంచి అభిమానం సంపాదించుకున్న విషయం తెలిసిందే. అయితే ఈయన తండ్రి నటుడు గిరిబాబు అని తక్కువ మందికే తెలుసనే చెప్పాలి. కానీ రఘుబాబు తమ్ముడు కూడా ఒకప్పుడు తెలుగు హీరో అని చాలా వరకు ఎవ్వరికీ తెలియదు. ఇదిలా ఉంటే ఎప్పుడూ నవ్విస్తూ ఉండే రఘుబాబు ఓ రాజకీయ నేత మృతికి కారణమవ్వగా ఆ యాక్సిడెంట్లో కొన్ని నిజాలైతే బయటపడ్డాయి. మరి ఆ నిజాలేంటి? అన్ని మూవీస్ చేసిన రఘుబాబు ఆస్తులు ఎలా పోగొట్టుకున్నాడు? అసలు గిరిబాబు ఇండస్ట్రీకి ఎందుకు దూరం అయ్యాడు అనే విషయాలు ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీలో రఘుబాబు యాక్టింగ్ అంటే ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. రఘుబాబు అసలు పేరు ఎర్రా రఘు. ఈయన 1964 జూన్ 24న ఆంధ్రప్రదేశ్లోని రావినూతల అనే గ్రామంలో మధ్యతరగతికి చెందిన ఓ రైతు కుటుంబంలో జన్మించాడు. తండ్రి పేరు గిరిబాబు, తల్లి పేరు శ్రీదేవి. రఘుబాబుకి బోసుబాబు అనే తమ్ముడు, మాధవి అనే ఒక చెల్లెలు ఉన్నారు. అయితే రఘుబాబు తండ్రి గిరిబాబు కూడా సినీ నటుడనే విషయం అందరికీ తెలిసిందే. ముందు గిరిబాబు గురించి తెలుసుకుంటే అసలు ఏం జరిగిందో క్లియర్గా అర్థమవుతుంది. ఎర్రా శేషగిరిరావు అలియాస్ గిరిబాబు. ఈయన 1946 జూన్ 8న రావినూతల్లో జన్మించాడు. ఈయన తండ్రి పేరు నాగయ్య, తల్లి పేరు నాగరత్నమ్మ. వీరికి గిరిబాబు చాలా ఆలస్యంగా పుట్టడంతో గిరిబాబుని గారాబంగా ఎలాంటి లోటు లేకుండా చూసుకున్నారు. ఇక గిరిబాబు చదువుల విషయానికి వస్తే రావినూతల్లోని ప్రాథమిక పాఠశాలలో చదవగా గిరిబాబుకి చదువు మీద పెద్దగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఆయనకి ఎక్కువగా నాటకాలంటే ఇష్టం ఉండడంతో స్కూల్కి వెళ్లకుండా నాటకాలని చూస్తూ ఉండేవాడు. అలాగే టూరింగ్ టాకీస్లలో వేసే ఒకే మూవీని 3 నెలలైనా సరే రోజు ఇంట్రెస్ట్గా చూస్తూ ఉండేవాడు. అలా సినిమాల్ని చూస్తూ చూస్తూ గిరిబాబుకు కూడా సినిమాల్లో నటించాలని ఇంట్రెస్ట్ పెరిగింది. ఇదే విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పడంతో ఇక్కడే ఉంటే నాటకాలు సినిమాలు అని పాడవుతావు, వెంటనే ఒంగోలులోని హై స్కూల్కి మార్పించారు. అక్కడికి వెళ్ళినప్పటికీ గిరిబాబుకి నాటకాల మీద ఇంట్రెస్ట్ తగ్గలేదు. తన ఫ్రెండ్ నాగేశ్వరరావుతో కలిసి అక్కడ జరిగే నాటకాలకెళ్తూ ఉండేవాడు. అలా గిరిబాబు చదువుల మీద ధ్యాస పెట్టకపోవడంతో 10వ తరగతి ఫెయిల్ అవ్వడంతో ఇక్కడే ఉంటే ఇంకా పాడవుతామని తల్లిదండ్రులు గిరిబాబుని ఇంటికి తీసుకెళ్లిపోయారు. అయితే ఊరికెళ్ళాక కూడా గిరిబాబుకి నాటకాల మీద ఇంట్రెస్ట్ బాగా పెరగడంతో ఇంట్లో వాళ్ళకి తనకి చదువుల మీద ఇంట్రెస్ట్ లేదని గట్టిగా చెప్పేసి తన నాటకాల ట్రూప్ని సెట్ చేసుకుని తనే నాటకాలని డైరెక్ట్ చేస్తూ యాక్టింగ్ చేస్తూ ఉండేవాడు. దీంతో అతని నటనని చూసి కొంతమంది బాగుందని చెప్పడంతో తన నటన మీద తనకి కాన్ఫిడెంట్ వచ్చి మద్రాసుకెళ్లి పెద్ద హీరో అవ్వాలని అనుకున్నాడు. ఇదే సమయంలో ఇదే విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పగా వాళ్ళు ఇలా అయితే కాదని పెళ్లి చేస్తే కొంత బాధ్యతలైనా తెలిసొస్తాయని గిరిబాబుకి శ్రీదేవి అనే అమ్మాయితో 1963లో పెళ్లి చేశారు.
పెళ్లి తర్వాత గిరిబాబు కొన్ని రోజులు నాటకాలు చేయగా పెద్దగా డబ్బు రాకపోవడంతో నాటకాలను వదిలేసి పొలం పనులు చేయడం మొదలుపెట్టారు. తర్వాత ఈ దంపతులకి రవిబాబు, బోస్బాబు, మాధవి అనే ముగ్గురు పిల్లలు జన్మించారు. అయితే గిరిబాబుకి నాటకాల మీద ఇంట్రెస్ట్ అలాగే ఉండడంతో ఇంట్లో వాళ్ళకు తెలియకుండా ఒంగోలుకెళ్లి నాటకాల్లో నటిస్తూ ఉండేవాడు. కానీ ఆయనకి సినిమాల్లో నటించాలనే కోరిక బలంగా ఉండేది. అలా నాటకాలు చేస్తున్న సమయంలో గిరిబాబు ఫ్రెండ్ నాగేశ్వరరావు కొత్త నటులు కావాలని న్యూస్ పేపర్లో యాడ్ చూడడంతో వెంటనే గిరిబాబుకి విషయం చెప్పడంతో ఇదే మంచి అవకాశమని వెంటనే తన ఫ్రెండ్ స్టూడియోలో ఫొటోస్ దిగి వాటిని మద్రాసుకి పంపించాడు. తర్వాత 2 వారాలకి ఆడిషన్కి రమ్మని అక్కడి నుండి లెటర్ రావడంతో చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అయితే ఇంట్లో వాళ్ళు మాత్రం అతన్ని మద్రాసుకి పంపడానికి ఒప్పుకోలేదు. కానీ గిరిబాబు పట్టుబట్టి కూర్చోవడంతో తప్పనిసరిలో ఒప్పుకోగా గిరిబాబు మద్రాసుకి చేరుకొని అక్కడ దైవియే సాహస్య లక్ష్మి అనే మూవీ ఆఫీస్కి వెళ్ళాడు. అక్కడ వారు ఇతనికి మేకప్ టెస్ట్, స్క్రీన్ టెస్ట్ చేసి ఆ మూవీకి హీరోగా గిరిబాబుని సెలెక్ట్ చేసి మరుసటి రోజు ఆ మూవీ పేరుతో పాటు ఆ మూవీలో గిరిబాబు హీరోగా యాక్ట్ చేస్తున్నాడని అనౌన్స్ చేయడంతో గిరిబాబు సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. ఇక ఊర్లో వారికి కూడా ఈ విషయం తెలిసి తమ ఊరి నుండి ఒకడు హీరో అయ్యాడని మురిసిపోయారు. గిరిబాబు కూడా త్వరలో తాను హీరో అవుతానని మురిసిపోయాడు. కానీ అనుకోకుండా ఆ మూవీ ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి మధ్య మనస్పర్ధలు రావడంతో ఆ మూవీ షూటింగ్ స్టార్ట్ అవ్వకుండానే ఆగిపోయింది. దీంతో గిరిబాబు చాలా బాధపడ్డాడు. మళ్లీ ఎవరైనా అవకాశాలు ఇస్తారా అని ఎదురుచూశాడు. కానీ ఎవ్వరూ ఇవ్వకపోగా తన దగ్గర అంత డబ్బు లేకపోవడంతో తిరిగి తమ ఇంటికెళ్లాలని అనుకోగా సినిమా ఆగిపోయిందని తెలిస్తే ఊర్లో వాళ్ళు ఎగతాళి చేస్తారేమో అని మళ్లీ మద్రాసులోనే ఉండి సినిమాల్లో ఎలాగైనా ట్రై చేయాలని అనుకున్నాడు. అలా ఛాన్సుల కోసం తిరుగుతున్నప్పుడే అప్పట్లో స్టార్ హీరోయిన్గా ఉన్న జి వరలక్ష్మి గారు అప్పటికే మూగజీవులు అనే మూవీకి ప్రొడ్యూసర్గా డైరెక్టర్గా చేయగా ఆ మూవీ రిలీజ్ చేయకముందే సెకండ్ మూవీని చేయాలని ఒక ఆడిషన్ నిర్వహించారు. దీంతో ఈ విషయం తెలుసుకున్న గిరిబాబు ఆడిషన్లో పాల్గొని బాగా పర్ఫామ్ చేయగా ఇద్దరు హీరోలో గిరిబాబుని ఒక హీరోగా జి వరలక్ష్మి గారు సెలెక్ట్ చేశారు. అయితే అప్పుడే వరలక్ష్మి గారికి ఫైనాన్షియల్గా కొన్ని ప్రాబ్లమ్స్ రావడంతో మొదటి మూవీ మూగజీవులు రిలీజ్ అయ్యి వచ్చినట్లు డబ్బులతో సెకండ్ మూవీ స్టార్ట్ చేయాలనుకున్నారు. ఇక 1968 డిసెంబర్ 1న మూగజీవులు మూవీ రిలీజ్ అయ్యి డిజాస్టర్ అవ్వడంతో భారీగా నష్టాలు రావడంతో వరలక్ష్మి గారిని ప్రొడక్షన్ డైరెక్షన్ జోలికెళ్లకూడదని ఆమె భర్త కెఎస్ ప్రకాష్ రావు గట్టిగా చెప్పడంతో అందుకు గిరిబాబు చేయాల్సి ఈ మూవీ కూడా ఆగిపోయింది. దీంతో ఓపిక నశించిన గిరిబాబు ఊరికెళ్ళగా అక్కడ కొందరు హేళన చేసినప్పటికీ అవేం పట్టించుకోకుండా తన పని తాను చూసుకున్నాడు. అయితే ఒకరోజు గిరిబాబు తన ఫ్రెండ్స్ స్టూడియోకి వెళ్ళినప్పుడు అక్కడ న్యూస్ పేపర్ కొత్త నటీనటులు కావాలి అని యాడ్ ఉండగా అది చూసి ట్రై చేయాలని అనుకోగా మళ్లీ రిస్క్ ఎందుకని ఊర్లోనే ఉండిపోయాడు. కానీ ఓసారి తన లక్ని పరీక్షించుకోవాలని తన స్నేహితుడైన నాగేశ్వరరావు సహాయంతో ఫొటోస్ని మద్రాసుకి పంపించగా వారొక్క వారంలోనే ఆడిషన్కి రమ్మని తిరిగి లెటర్ రాశారు. అయితే ఈసారి ఇంట్లో వాళ్ళు వద్దని చెప్పినా వినకుండా ఈసారి సెలెక్ట్ అవ్వకపోతే జీవితంలో నాటకాలు, సినిమాల మాట ఎత్తనని చెప్పడంతో కుటుంబ సభ్యులు సరే అని ఒప్పుకున్నారు. అయితే అప్పటి వరకు శేషగిరిరావుగా ఉన్న తన పేరుని న్యూమరాలజీ ప్రకారం గిరిబాబుగా మార్చుకుని మద్రాసుకెళ్లాడు. అక్కడ ఎస్డి లాల్ అనే డైరెక్టర్ గిరిబాబుకి ఆడిషన్ స్క్రీన్ టెస్ట్ చేసి మెయిన్ హీరోగా మూవీకి సెలెక్ట్ చేశారు. అయితే ఈ మూవీ షూటింగ్ ఫస్ట్ షెడ్యూల్ పూర్తవగానే సెకండ్ షెడ్యూల్కి ఫైనాన్షియర్స్ ఎవ్వరూ ముందుకు రాక తన దగ్గరున్న డబ్బులు కూడా అయిపోవడంతో డైరెక్టర్స్ ఎస్డి లాల్ 15 రోజుల షూట్ తర్వాత ఆ మూవీని ఆపేయడంతో విసుగు చెందిన గిరిబాబు ఈసారి ఊరికెళ్లకుండా ఎలాగైనా నటుడవ్వాలని ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉండగా మోహన్ బాబుతో పరిచయం ఏర్పడింది. అలా వీరిద్దరూ కలిసి ఒకే రూమ్లో ఉంటూ ఛాన్సుల కోసం తిరుగుతూ ఉండేవారు. కానీ 2 సంవత్సరాలైనా గిరిబాబుకి ఛాన్సులు రాకపోయేసరికి 1971లో తిరిగి ఊరికి వెళ్ళిపోయాడు. ఇక ఊర్లో హేళన చేస్తూ మాట్లాడడంతో గిరిబాబు తట్టుకోలేక ఇంట్లోనే ఉండేవాడు. ఇదిలా ఉన్నప్పుడే తన స్నేహితుడు నాగేశ్వరరావు ఒక పేపర్లో వచ్చిన మూవీ ఆడిషన్ ప్రకటనని చూసి గిరిబాబు ఫొటోస్ని పంపించగా అందుకు డైరెక్టర్ పూర్ణచంద్రరావు ఆడిషన్కి రమ్మని తిరిగి లెటర్ రాయగా తన స్నేహితుడు గిరిబాబుకి చెప్పగా కుటుంబ సభ్యులు కూడా గిరిబాబు పరిస్థితిని చూసి మద్రాసుకెళ్ళమని ఎంకరేజ్ చేశారు. దీంతో జగమే మాయా అనే మూవీ ఆడిషన్లో పాల్గొనగా ఇద్దరు హీరోల్లో ఒక హీరోగా గిరిబాబు సెలెక్ట్ అవ్వగా అందులో గిరిబాబుకి నెగిటివ్ పాత్రను ఇచ్చారు. అలా మూవీ పోస్ట్ ప్రొడక్షన్లో ఉన్నప్పుడు నెగిటివ్ రోల్స్లో గిరిబాబు నటనని చూసి చాలామంది ఇంప్రెస్ అయ్యి కొంతమంది డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ గిరిబాబుతో 7 సినిమాలకి పైగా సైన్ చేయించుకున్నారు. ఇక జగమే మాయా మూవీ 1973లో రిలీజ్ అయ్యి హిట్ అవ్వడంతో గిరిబాబుకి విలన్గా ఛాన్సులు ఎతుక్కుంటూ వచ్చాయి. దీంతో దొరబాబు, అన్నాదమ్ముల అనుబంధం, జ్యోతి మా దైవం అనే మూవీస్ని చేస్తూ మధ్య మధ్యలో హీరోగా కూడా కొన్ని మూవీస్లో చేసినా అవి హిట్ అవ్వకపోయేసరికి విలన్గానే కెరియర్ని కొనసాగించి సంవత్సరానికి 15 నుండి 20 సినిమాలు చేస్తూ బిజియెస్ట్ ఆర్టిస్ట్గా మారాడు. దీంతో తన ఫ్యామిలీని కూడా మద్రాసులోకి తీసుకొచ్చి అక్కడే సెటిల్ చేశాడు. అప్పటి నుండి గిరిబాబు తన కెరియర్లో వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే రాకపోగా ఇప్పటి వరకు గిరిబాబు 750 సినిమాలకి పైగా నటించాడు. ఇదిలా ఉంటే తన సినీ వారసులుగా ఇద్దరు కొడుకుల్ని ఇండస్ట్రీకి తీసుకురావాలని గిరిబాబు అనుకున్నాడు. కానీ రఘుబాబుకి మాత్రం యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండేది కాదు. అయితే రఘుబాబు తన స్కూలింగ్ని రావినూతల్లోని ప్రాథమిక పాఠశాలలో చదవగా ఎప్పుడైతే గిరిబాబు ఫ్యామిలీని చెన్నైకి తీసుకెళ్లి వెళ్ళాడో అప్పటి నుండి అక్కడే తన హై స్కూల్ని కంప్లీట్ చేసి ఇంటర్ కోసం చెన్నైలో ఉండే ఒక ప్రైవేట్ కాలేజీలో చేరాడు. తర్వాత ఇంజనీరింగ్ కోర్సులో జాయిన్ అయ్యాడు. కానీ చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న రఘుబాబు ఫస్ట్ ఇయర్లో ఫెయిల్ అవ్వగా తన వల్ల చదువులు అవ్వమని ఇంజనీరింగ్కి ఫుల్ స్టాప్ పెట్టేశాడు. ఇక రోజులు గడుస్తున్న కొద్దీ రఘుబాబుకి ప్రొడ్యూసర్, డైరెక్టర్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఏర్పడడంతో అందుకు తండ్రి కూడా సపోర్ట్ చేస్తూ తను డైరెక్ట్ చేసిన రణరంగం, ముద్దు ముచ్చట, సింహగర్జన, సంధ్యారాగం, మెరుపుదాడి వంటి మూవీస్కి అకౌంటెంట్గా చేపిస్తూ రఘుబాబుకి ప్రొడక్షన్ మీద అవగాహన తెప్పించాడు. అలా ప్రొడ్యూస్ చేసిన మూవీస్లో చాలా వరకు ఫ్లాప్ అవడంతో గిరిబాబు ఆర్థికంగా చాలా నష్టపోయాడు. అయినా కూడా కొడుకుని ఇండస్ట్రీలో నిలబెట్టాలని తమిళ్, మలయాళం, కన్నడ మూవీ డబ్బింగ్ రైట్స్ని తీసుకొని తెలుగులో రిలీజ్ చేస్తూ రఘుబాబుని డిస్ట్రిబ్యూటర్గా మార్చాడు. అయితే డబ్బింగ్ మూవీస్ హవా తగ్గడంతో డైరెక్షన్లో ఎక్స్పీరియన్స్ కోసం రఘుబాబు దాసరి నారాయణరావు గారి దగ్గర జాయిన్ అయ్యాడు. అలా టూ టౌన్ రౌడీ అనే మూవీకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నప్పుడే రఘుబాబు లుక్స్ మరియు కామెడీ టైమింగ్స్ దాసరి గారికి నచ్చి ఆ మూవీలో చిన్న పాత్రని కూడా ఇచ్చాడు. నిజానికి రఘుబాబుకి యాక్టింగ్ చేయడం అంటే నచ్చకపోయినా దాసరి గారి మీద ఉన్న భయంతో టూ టౌన్ రౌడీ మూవీలో నటించడం ద్వారా తన సినీ రంగ ప్రవేశం చేశాడు. ఇదిలా ఉంటే గిరిబాబు తన రెండో కొడుకైన బోస్బాబుని హీరోగా సినిమా ఇండస్ట్రీలోకి తీసుకురావాలని తనే డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా ఇంద్రజిత్ అనే కౌబాయ్ మూవీని ప్లాన్ చేసి 50 లక్షల రూపాయల్లో మూవీని కంప్లీట్ చేశాడు. అయితే ఇక ఈ మూవీ రిలీజ్ సమయంలోనే చిరంజీవి నటించిన కొదమసింహం మూవీ రిలీజ్ అవ్వడంతో ఇంద్రజిత్ మూవీ భారీగా ఫ్లాప్ అయింది. దీంతో గిరిబాబు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. మరోవైపు రఘుబాబు సినిమా తీద్దామంటే డబ్బులు లేక, జాబ్ చేద్దామంటే సరైన చదువు లేక ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడే సినిమాల్లో యాక్ట్ చేయాలని డిసైడ్ అవ్వగా అదే సమయంలో సత్యారెడ్డి అనే డైరెక్టర్ దొంగలు ఉన్నారు జాగ్రత్త అనే మూవీని చేస్తున్నారని తెలుసుకుని ఆడిషన్లో పాల్గొనగా రఘుబాబుని హీరోగా ఆ మూవీకి సెలెక్ట్ చేశారు. అలా ఆ మూవీ ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా 1990లో రిలీజ్ అయ్యి అట్టర్ ఫ్లాప్ అయింది. ఆ తర్వాత మొండి మొగుడు పెంకి పెళ్ళాం, ఉలియన్ నేరం అని తమిళ్, తెలుగు మూవీస్లో నటించిన ఆ మూవీస్ రిలీజ్ అయ్యి ఫ్లాప్ అవడంతో రఘుబాబు కెరియర్ మళ్లీ మొదటికొచ్చింది. అందుకు తోడు రఘుబాబు హీరోగా, తులసి హీరోయిన్గా సత్యభామ ద సరదా కృష్ణుడు అనే మూవీ షూటింగ్ స్టార్ట్ అయ్యి సగంలోనే ఆగిపోవడంతో రఘుబాబుకి పూర్తిగా అవకాశాలు తగ్గడంతో పాటు ఆర్థిక ఇబ్బందుల కారణంగా రఘుబాబు స్మాల్ స్క్రీన్ వైపు మక్కువ చూపించగా వంశీ డైరెక్షన్లో లేడీ డిటెక్టివ్ అనే ఈటీవీలో ప్రసారమయ్యే సీరియల్లో రఘుబాబుకి ఒక మంచి పాత్రని ఇచ్చారు. అలా ఆ సీరియల్కి మంచి రెస్పాన్స్ రావడంతో స్నేహ అనే సీరియల్లో కూడా నటించాడు. కానీ అదే సమయంలో తెలుగు ఇండస్ట్రీకి మొత్తం హైదరాబాద్కి షిఫ్ట్ అయిన గిరిబాబు తన ఫ్యామిలీతో చెన్నైలోనే ఉండడం వల్ల వీరికి సినిమా ఛాన్సులు తగ్గాయి. ఇక ఆ తర్వాత రఘుబాబు రాళ్లపల్లి గారితో కలిసి మద్రాసులోనే ఉంటూ నాటకాలు చేస్తున్న ప్రయోజనం లేదని తెలుసుకున్న గిరిబాబు 1999లో హైదరాబాద్కి ఫ్యామిలీతో కలిసి రావడం జరిగింది. ఇక అలా హైదరాబాద్కి వచ్చి రఘుబాబు ఎంత ట్రై చేసినా ఛాన్సులు రాకపోయేసరికి దూరదర్శన్లో వచ్చే వసంత కోకిల అనే సీరియల్ ఆడిషన్లో పాల్గొనగా డైరెక్టర్ ఉప్పలపాటి నారాయణరావు రఘుబాబుకి ఒక నెగిటివ్ పాత్రనిచ్చాడు. అయితే అందులో చేసిన పాత్రను చూసిన డైరెక్టర్ కృష్ణవంశీ రఘుబాబును పిలిచి మురారిలో రాంబాబు పాత్రనివ్వగా దీంతో రఘుబాబు తను చేస్తున్న సీరియల్స్ని అక్కడికక్కడే స్టాప్ చేసి మురారి మూవీ చేయగా ఆ మూవీ రిలీజ్ అయి హిట్ అయిన రఘుబాబుకి మాత్రం ఛాన్సులు రాలేదు. దీంతో మళ్లీ స్మాల్ స్క్రీన్లో అంతరంగాలు, ముత్తైదు అనే సీరియల్లో చేశాడు. అలా ఒకవైపు సీరియల్స్ నటిస్తూనే మరోవైపు ప్రతి ఒక్క మూవీ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఛాన్సులు అడుగుతూ ఉండగా వివి వినాయక్ తీయబోయే ఆది మూవీలో రఘుబాబుకి ఒక పాత్రనిచ్చాడు. ఇక ఈ మూవీ 2002లో రిలీజ్ అయ్యి హిట్ అవ్వడంతో అప్పటి నుండి రఘుబాబు తన సినిమా కెరియర్లో వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే రాలేదు. అలా చెన్నకేశవరెడ్డి, జెమిని, దిల్, ఒకటో నెంబర్ కుర్రాడు, యజ్ఞం, బన్నీ అని ఒకవైపు సీరియస్ పాత్రలు చేస్తూ మరోవైపు టాటా బిర్లా మధ్యలో లైలా లాంటి మూవీస్లో కామెడీ ఆర్టిస్ట్గా తన సత్తా చాటుకున్నాడు. ఇక ఇప్పటివరకు రఘుబాబు 300 సినిమాల్లో నటించాడు. అయితే గతంలో రఘుబాబు తన BMW కారులో మిర్యాలగూడకు వెళ్తూ ఉండగా టీఆర్ఎస్ నేత జనార్దన్ తన వెంచర్ నుండి ఇంటికి వెళ్లే క్రమంలో నల్గొండ శివారులో జనార్దన్ రాంగ్ రూట్లో వెళ్తూ ఉండగా స్పీడ్గా వస్తున్న రఘుబాబు కార్ జనార్దన్ బైక్ ని ఢీకొట్టడంతో జనార్దన్ గాల్లోకి ఎగిరి కార్ బ్యాలెట్ పై పడి అక్కడికక్కడే మృతి చెందాడు. అయితే ముందుగా రఘుబాబు BMW కారులో ఉన్నప్పటికీ ప్రమాదం జరిగిన తర్వాత వెనకే వస్తున్న కారులోకి మారగా ఈ ఇష్యూ కొద్దిసేపటికే పెద్దదవ్వడంతో జనార్దన్ భార్య నాగమణి ఇచ్చిన ఫిర్యాదు మేరకి రఘుబాబుని నల్గొండ పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచగా కోర్టు రఘుబాబుకి బెయిల్ని మంజూరు చేసిన విషయం తెలిసిందే. ఈ ఇష్యూ కాస్త సైలెంట్ అవ్వగా ఆ తర్వాత రఘుబాబు మళ్ళీ ఇండస్ట్రీలో అడపాదడపా మూవీస్ చేస్తూ ఉన్నాడు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి రఘుబాబు గురించి, ఆయన తండ్రి గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.